ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ముఖ్యమంత్రి జైల్లోకి, తీవ్ర ఆందోళనలో నాయకులు, కుటుంబం సభ్యులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటంటే వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పై మండిపడ్డారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ సీఎంగా ఉన్న సమయంలో తన అరెస్టు గురించి రేవంత్ సభలో ప్రస్తావించారు. తను 16 రోజుల పాటు డిటెన్షన్ సెల్లో ఉంచారని చెప్పుకొచ్చారు. కానీ తాను ఏనాడు భయపడలేదని, పోరాటం కొనసాగించానని చెప్పుకొచ్చారు. తెలంగాణ గురించి ఏనాడు మాట్లాడకుండా త్యాగాల పునాదులపైన కేసీఆర్ రాజకీయం చేశారని మండిపడ్డారు. ఇక అక్రమ కేసులతో తెలంగాణ అసెంబ్లీలో సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న సమయంలో ఎంతో మంది పైన కేసులు పెట్టి జైలుకు పంపారని రేవంత్ అయితే ఆరోపించారు. రాజకీయ కక్షతోనే తమను జైలుకు పంపారని చెప్పుకొచ్చారు. ఇక ఫామ్ హౌస్లు కట్టుకుంది మీరు, జైలుకు పంపింది తమను అని పేర్కొన్నారు. తనను డిటెన్షన్ సెల్లో పెట్టారని రేవంత్ గుర్తు చేశారు. ఐఏఎస్ తీవ్రవాదులు ఉండేటువంటి డిటెన్షన్ అనగా ఆ జైల్లో 16 రోజులు ఉంచారని, కానీ తాను భయపడి లొంగిపోలేదన్నారు. నిలబడి పోరాటం చేశానని చెప్పారు. నాడు చేసిన పాపాలే, బీఆర్ఎస్ చేసిన పాపాలే వారిని వెంటాడుతున్నాయని, ఇప్పుడు ఎన్నికల గుండు సున్నాకు కారణమైందని, తాను తెలుగుదేశంలో ఉన్న అసెంబ్లీ వేదికగా తెలంగాణ వాదన వినిపించానని గుర్తు చేశారు. కేసీఆర్ ఏనాడు పార్లమెంట్లో తెలంగాణ గురించి ప్రస్తావన చేయలేదన్నారు. త్యాగాల పునాదులపైన అధికారం దక్కించుకొని అక్రమ కేసులు పెట్టారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతలు విద్యుత్ అంశంపైన ఖచ్చితంగా జైలుకు వెళ్తారని రేవంత్ హెచ్చరించారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని ఉద్దేశించి మాజీ మంత్రి ఆవేదన చూస్తుంటే ఆల్రెడీ చర్లపల్లి జైల్లో ఉన్నట్లు ఉందని.